Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈరోజు నా vlog ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్, ఎందుకంటే నేను మార్నింగే స్టార్ట్ చేశాను కాబట్టి. అండ్ ఎండలు అయితే చాలా బగబగా మండిపోతున్నాయి కదా. సో బాడీ ఎప్పుడు కూడా మనం డీహైడ్రేట్ అయిపోకుండా చూసుకుంటూ ఉండాలి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదు, సో కర్డ్ రైస్ అనమాట. నేనైతే కర్డ్ రైస్ తినలేను, <laughs> అందుకని చెప్పి నేను కీరా జ్యూస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో కీరా జ్యూస్లో మనం చాలా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కీరా అయితే తీసుకున్నాను. ఇందులో చిన్న అల్లం, పుదీనా అండ్ తులసి ఆకులు, ఇంకా లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అవి ఏమీ నేను యాడ్ చేయకుండా ప్లెయిన్గా తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది లిక్విడ్లా కాకుండా కొంచెం థిక్గా అయితే తీసుకుందాం అని చెప్పి ఇలా బ్లెండర్లో వేసేసి నేను కొంచెం వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసేస్తాను అనమాట. 1 మినిట్లో అయితే ఇది రెడీ అయిపోతుంది. అండ్ ఇంకేమీ యాడ్ చేయకుండా అలానే తీసేసుకుంటాను. సో దీనివల్ల కొంచెం మనకి డిహైడ్రేషన్ ఉన్నా అండ్ స్కిన్ గ్లోయింగ్కి, పింపుల్స్ రాకుండా ఇంకా చాలా యూజెస్ ఉంటాయి. అన్నింట్లోనూ మన తినే ప్రతి దాంట్లోనూ, తాగే ప్రతి దాంట్లోనూ యూజెస్ ఉంటాయి అనుకోండి. బట్ మన బాడీకి ఏదైతే తక్కువైందో దాన్ని ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అదనమాట. యాక్చువల్లీ ఇవన్నీ చెప్తున్నాను కానీ నేను ఏమంత కేరింగ్గా ఉండను. కేరింగ్ అంతా కూడా మా హస్బెండే. సో తను అప్పటికప్పుడు చెప్తానే ఉంటారు, నేను స్కిప్ చేస్తూనే ఉంటాను. బట్ ఒక్కొక్కసారి తాగాలనుకున్నప్పుడు కంపల్సరీ తాగేస్తూ ఉంటాను అనమాట. Then next వచ్చేసి మీకు ఒక యూస్ఫుల్ టిప్ అయితే నేను చెప్తున్నాను. సో సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటే అస్తమాట వాళ్ళకి ఆకలేసేస్తూ ఉంటుంది. మనల్ని మాత్రం ఏదో ఒకటి కావాలి కావాలి అని అడుగుతూనే ఉంటారు కదా. సో ఇంట్లో ఏమీ లేకపోయేసరికి, అంటే ఫ్రూట్స్ అవన్నీ కూడా అయిపోయాయి, తేవాలన్నమాట. సో కూల్ డ్రింక్ అయితే తాగేద్దామని చూస్తున్నాను అనమాట. కూల్ డ్రింక్ ఇచ్చామనుకోండి చాలా ఎక్కువ డ్రింక్ చేస్తారు కదా. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా కుల్ఫీ ట్రే ఉంటే సో అందులో కూల్ డ్రింక్ని వేసి ఇలా స్టిక్స్ పెట్టేసి డీప్లో పెట్టేస్తే చక్కగా కుల్ఫీ షేప్లో వచ్చేస్తుంది. సో తక్కువ కూల్ డ్రింక్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా స్పెషల్గా ఫీల్ అవుతారనమాట. సో ఇలా డీప్ ఫ్రీజ్లో అయితే పెట్టేశాను. బట్ అది నైట్ టైం పెట్టేస్తే మార్నింగ్కి బాగుంటుంది అనమాట, మార్నింగ్ పెడితే ఈవినింగ్కి బాగుంటుంది. సో అదనమాట. Then next వచ్చేసి నేను ఈరోజు మటన్ కీమా అయితే చేస్తున్నాను. సో మటన్ కీమా అనేది ఏంటంటే గానుగు నూనె, అదే నువ్వుల నూనెతో చేస్తే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ నువ్వుల నూనె వేసి అండ్ వెల్లుల్లి కూడా కొన్ని పీల్ ఆఫ్ చేసి వేస్తాను. ఇదంతా కూడా మా అమ్మమ్మ స్టైల్ అనమాట. సో పాతకాలం పద్ధతిలో కీమా చాలా బాగుంటుంది. అండ్ ఆనియన్ పేస్ట్ అంటే ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ కీమా అనమాట, మాకు ఫ్యామిలీ అంతా సరిపోవాలి కాబట్టి.
ఎక్కువ కీమా అయితే తీసుకొచ్చారు విత్ బోన్స్, చిన్న చిన్న బోన్స్ ఉంటాయి కదా, సో బోన్స్తో. అండ్ ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న కీమాని వేసేసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా చూపించాలంటే పెద్ద పనే కదా, అందుకే సింపుల్గా చూపించేస్తున్నాను. సో ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత రుచికి తగ్గట్టు కారం, ఇంకా నేను ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఉప్పు కారంలో కీమా అనేది బాగా ఫ్రై అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో జీరా, గసగసాలు, ధనియాలు ఈ మూడు కూడా యాడ్ చేస్తాను. ఇవి 5 కలిపి పేస్ట్ చేసుకుంటాను. అది నా ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటుంది. సో అదే నేను అన్ని కూరల్లోనూ యూజ్ చేస్తాను అనమాట. గరం మసాలాలు అవి పెద్దగా యూజ్ చేయను, బట్ ఈ ఒక్క పేస్ట్కి సూపర్ టేస్ట్ వస్తుంది. సో అది నా రెసిపీ సీక్రెట్ అనమాట. సో అండ్ ఇంకా ఇది వేసి ఒక స్పూను, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసి, ఈ విధంగా వాటర్ యాడ్ చేసినప్పుడు స్కిప్ అయిపోయింది, వీడియో షూట్ చేస్తున్నాను అనుకున్నాను కానీ మర్చిపోయాను. వాటర్ యాడ్ చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కీమా అనేది మంచిగా రెడీ అయిపోద్ది అనమాట. నేనైతే రసం కూడా పెట్టాను, రైస్ కూడా పెట్టేశాను. ఇవి పెట్టిన తర్వాత మా అమ్మాయి ఒక 10 సార్లు తీసిందనమాట. సో అవ్వకుండా తీస్తే ఏమవుతుంది,
ఏం తింటున్నావు మమ్మీ?
బిర్యానీ.
పని చేస్తున్నావా నాకు? బిర్యానీ, అది బిర్యానీయా? మరి చికెన్ ఏది?
చికెన్ అన్ను, చికెన్ అక్కడ ఉంది.
చికెన్ ఇక్కడ ఉందా? అంటే చూసి కూడా అడుగుతున్నా ఏంటనా? నువ్వేం చెప్తావా అని. అదేంటది మరి? అట్టిపుండా? ఆహా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హే డూడ్, ప్రైజీ హాయ్ చెప్పు. అటువంటి హాయ్ చెప్తున్నావా?
సో ఈ విధంగా నా ముగ్గురు పిల్లలతో డే అనేది అలా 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 ఈవినింగ్ వరకు వచ్చేసింది అనమాట. ముగ్గురు పిల్లలు అంటే చెల్లి వాళ్ళ పాప అనమాట, నా చిన్న కూతురు. సో తీసుకొచ్చి 2 డేస్ అవుతుంది అనమాట. సో సమ్మర్ ఫిస్టాకి వెళ్తున్నాను కదా, సో తను కూడా ఎంజాయ్ చేస్తుందని చెప్పి తీసుకొచ్చాను. అండ్ నా దగ్గరే ఉంటుంది. అండ్ ఇంకా ఈ విధంగా మొత్తంకి ఒక్కొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ షేర్ చేశాను సమ్మర్ ఫెస్టా గురించి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి, ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మాల్ అంతా కూడా హాలిడేస్ కాబట్టి, సమ్మర్ కాబట్టి హాలిడేస్ కదా, చాలా బిజీగా ఉంటుంది ఎవ్రీడే కూడాని. ఒక్కొక్క 2 డేస్లో, వీక్లో ఒక 2 డేస్ అంతే కొంచెం సైలెంట్గా ఉంటుంది, కానీ మిగతా అంతా కూడా జనం క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ హోమ్ డెకార్ ఐటమ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే ఏదో ఒకటి కొనమంటారని చెప్పి నేను బయటే ఉండిపోయాను అనమాట. Then next వచ్చేసి ఇక్కడ వీళ్ళకి ఫ్రీ కూపన్ ఇచ్చారు. సో కూల్ డ్రింక్స్ ఏవో అనుకుంటా. సో ఫ్రీ కూపన్స్ కాదు, 1+1 ఆఫర్. అంటే మనం ఒక రేట్ పెట్టి ఒకటి తీసుకుంటే ఇంకొకటి ఫ్రీ అనమాట. ఇక్కడ షేక్స్ అని ఉంది కదా, బట్ ఏంటో కానీ షేక్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. వీళ్ళు మళ్ళీ ఎంజాయ్ చేస్తారో ఎంజాయ్ చేయరో వదిలేస్తే మళ్ళీ అవన్నీ మనం తాగాలని చెప్పి ఇంకా అక్కడ తీసుకోలేదు. సో తీసుకోకుండా ఇంకా వచ్చేస్తూ ఉంటే ఇక్కడ మనకి స్లిప్పర్స్ అనేవి ఆఫర్స్ పెట్టారనమాట. SRMT మాల్లో ఆఫర్ అంటే మాత్రం నిజంగా అది ఒక గ్రేట్ అని చెప్పుకోవాలి, ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇక్కడ స్లిప్పర్స్ వచ్చేసి 150 నుంచి 600 లోపు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకి ట్యాగ్స్తో పాటు పెట్టారు. నేనైతే ట్రై చేశాను, బట్ నాకు నచ్చింది చాలా బాగా. నా సైజ్ అయితే లేదనమాట. అక్కడొకటి డిసప్పాయింట్ అయిపోయాను. అది వచ్చేసి 299 అనుకుంటా, కాదు కాదు 250 అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి, బట్ ఏంటంటే అది సెట్ అవ్వలేదు సైజ్ అనేది. అండ్ ఇంకా సైజ్ లేదు మేడం, అది అయిపోయింది అనుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకైతే నేను తీసుకోలేదు. ఇంకా కొన్ని ట్రై చేశాను, బట్ ఎందుకో మనకి ఫస్ట్ చూసింది ఒకటి నచ్చింది అంటే నెక్స్ట్ కూడా మనకి అదే కావాలనిపిస్తుంది కదా. ఇంకా ఎన్ని చూసినా ఒక్కొక్కసారి నాకేంటో ఫస్ట్ చూసిన దాని మీదే ఉంటుంది. సో అదనమాట. Then next ఇంకా కొంచెం అటు ఇటు తిరిగాము. ఇక్కడ చూడండి, ఇది ఎప్పుడైనా ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ట్రై చేశారా? అసలు ఎలా ఉంటుంది ఫీలింగ్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఎందుకు మర్చిపోయాను, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే, ఇది ముందు రోజు, తర్వాత రోజు కంటిన్యూషన్ మీకు చెప్తున్నాను. కుకరీ షో జరిగిందనమాట. మహేంద్ర మిఠాయి వాలా అని చెప్పేసి వాళ్ళు స్వీట్ షాప్, మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, మన కాకినాడలోనే. సో లాస్ట్ ఇయర్ సమ్మర్ ఫెస్టాలో కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో వాళ్ళు ఏంటంటే కొన్ని పిల్లలతో మేకింగ్ అన్నమాట. వాళ్ళంతటి వాళ్ళు స్పెషల్గా కుక్ చేసుకున్న కప్ కేక్, ఇంకా డోల్నట్, అలా కొన్ని రెసిపీస్ అనేవి వాళ్ళు చెప్తుంటే వీళ్ళు చేయడం అనేది టాస్క్ అనమాట. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు కుక్కరీ షో అనేది. అండ్ మధ్యలో పేరెంట్స్ని కూడా పిలిచేవారు అండ్ వాళ్ళని కూడా హెల్ప్ చేయమని. సో నేను కూడా లోపలికి వెళ్ళి మిఠాయి చుట్టేటప్పుడు అయితే వెళ్ళాను అనమాట. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి, సెల్ఫ్ షూటింగ్ కాబట్టి నన్ను నేను షూట్ చేసుకోవడం తక్కువైపోయింది, నేను కనిపించడం తక్కువైపోయింది. సో అదనమాట. మొత్తానికి ప్రైజ్ అయితే సూపర్గా డెకరేట్ చేస్తుంది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అండ్ అందరూ కూడా సూపర్గా పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళంతటా వాళ్ళే నా ప్రజెంటేషన్ బాగుండాలి అనే ఫీలింగ్తో ఉన్న పిల్లలు అనమాట. ఈలోపు మాకు కూపన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ట్రెండ్స్, పింక్స్ అండ్ బ్లూస్ అని పార్లర్, ఇంకా బార్బిక్యూ నేషన్, వీళ్ళందరూ డిస్కౌంట్స్తో కూపన్స్ ఇస్తారనమాట. సో ఓన్లీ పార్టిసిపేట్ చేసే వాళ్ళ కోసం పేరెంట్స్కి ఇస్తారనమాట. అలా ఎవ్రీడే కూపన్స్ ఇస్తూ ఉంటారు. మనం కావాలంటే డిస్కౌంట్స్తో షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో చాలామంది డైలీ వెళ్తారా అక్క అని నన్ను అడుగుతున్నారు. సో మీరు నన్ను మీట్ అవ్వాలి అనుకుంటే సమ్మర్ ఫెస్టాకి రండి, నేను అక్కడ కనిపిస్తాను మీకు, మిమ్మల్ని మీట్ అవుతాను డెఫినెట్లీ. ఓకేనా? సో ఇది ఇంకెన్నో రోజులు ఉండదు, నాకు తెలిసి ఇంకొక 4 డేస్ అలా ఉంటుంది అంతే. అంటే ఈ వీడియో పెట్టిన తర్వాత చెప్తున్నాను. సో అదనమాట. ఇంకా అది అయిన తర్వాత మళ్ళీ కొన్ని కూపన్స్, ఫ్రీ కూపన్ ఇచ్చారు. సో అది చపాతీ రోల్ ఒకటి ఉంది. అండ్ నేను వీళ్ళని తీసుకొని పైకి వస్తాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వెజ్లో అయితే పొటాటో, ఏమంటారు దాన్ని, పొటాటో రింగ్స్ రింగ్స్ కింద వస్తుంది కదా, పొటాటో స్టిక్, అదొకటి ఫ్రీ కూపన్స్ ఇచ్చారనమాట. ప్రైజీ వాళ్ళు అయితే నాన్ వెజ్ ఆర్డర్ చేశారు. నాన్ వెజ్ అంటే చపాతీ స్టఫ్ వస్తుందన్నమాట. సో ఇది ఇచ్చారు, చాలా బాగుంది అంటున్నారు అనమాట. అండ్ సన్నీ అయితే నాన్ వెజ్ కాకుండా వెజ్ తీసుకున్నాడు. చూడండి చాలా బాగుంది టేస్ట్ అనేది, నిజంగా నేను కూడా తిన్నా అనమాట. పొటాటో అనేది చూడ్డానికి అంత రెడ్ కలర్లో ఉంది కదా, నేను ఇంత స్పైసీగా ఉంటుందేమో తినడేమో అనుకోలేదు. నేను టేస్ట్ చేస్తే చాలా డిఫరెంట్ టేస్ట్, సూపర్గా ఉంది. 50 రూపీస్ అది ఆ విధంగా. సో ఆ తర్వాత మళ్ళా నెక్స్ట్ డే, ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా కుకరీ షో అనమాట. సో ఆ నెక్స్ట్ డే ఏంటంటే డోల్నట్స్ చేయించారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిఠాయి కూడా చేయించారు. సో బోర్ కొట్టేస్తుందా, దానికైతే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. నా vlogs ని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను అనుకుంటాను. ఎవ్రీడే అవుటింగ్ వీడియోస్ పెట్టాలి అన్నా కూడా నాకు కొంచెం ఫ్యామిలీ టైం కూడా ఉంటుంది కదా, సో అదనమాట. అందులో నేను కొంచెం బిజీ అవడం వలన కొంచెం బ్రేక్ వచ్చింది అంతే. సో మీరు ఏం కంగారు పడొద్దు, మన kakinadaలో ఏదైనా ఏం స్పెషల్ ఉన్నా ఏది ఫేమస్ అయినా మీకు డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను, మీకు యూజ్ అవ్వాలని చెప్పేసి. సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా నా వీడియోస్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా చూడాలని అయితే అనుకుంటున్నాను. ఎవ్రీ వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఫైనల్లీ షో అయితే కంప్లీట్ అయిపోయింది. కుక్కరీ షో అనేది ఈ రోజుతో కంప్లీట్ అనమాట. సో తర్వాత సర్టిఫికేట్స్ కొన్ని ఇవ్వడం జరిగింది, వాళ్ళు గ్రూప్ ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట. సో ఈ షో అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒకటి డ్యాన్స్ ఒకటి, పేరెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు బోర్ కొట్టకుండా. సో అదనమాట. ఇది ఇవాల్టి vlog. మీకు నచ్చిందా మరి? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి నా కామెంట్లో తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.